నేను నైరోబీ క్యారెక్టర్ ప్లే చేస్తున్నా అండ్ టోక్యో ఎవరు ప్లే చేస్తున్నారో మీకు చూపిస్తారండి. అండ్ యూజువల్గా నేను నా క్యారవన్లో ఎప్పుడు ఎక్కువ ఉండను. అందరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకోండి, వాళ్ళ క్యారవన్లో వెళ్ళి కబుర్లు ఆడుతూ ఉంటాను. నా బేసిక్ అలవాటు అనమాట ఇది. అస్సలు నా క్యారవన్లో ఉండను నేను. Hi.
Hi friends. What's up friends? What are you doing? How are you friends?
Actually నాకు బ్లాగ్ చేసి వాడుకోవి బుజ్జి మొహం నాన్న అని చెప్పి ఐడియా ఇచ్చిందే ఇది. అందుకే వెళ్ళి బయటకు వెళ్ళి వచ్చా, మళ్ళీ ఇప్పుడు దీన్నే బుక్ చేశాను. అండ్ ఈ మధ్య దీంతో తక్కువ మాట్లాడతా కానీ నాకు చాలా కనెక్టెడ్ అనమాట, కానీ చాలా busy. She's playing Tokyo.
Yes, so ఈరోజు Money Heist promotions already చెప్తూ ఉంటుంది. నైరోబీ ప్లే చేస్తుంది తిను అండ్ నేను Tokyo. So first time characters వాళ్ళ క్యారెక్టర్స్ లో మేము ఇన్వాల్వ్ అవ్వబోతాం. మేకప్ అండ్ హెయిర్ కూడా అలా వాళ్ళు వాళ్ళలానే మాకు చేస్తున్నారు. సో ఇంకా మేము రెడీ అవ్వలేదు.
యాక్చువల్లీ నా డౌట్ కూడా అదే, దీనికి సెట్ అవుతుంది టోక్యో, ఎందుకంటే చూసినాక ఫేస్ కట్ నాకు కొద్దిగా సెట్ అవుతుంది అనిపించింది. కానీ దీంతో ఏం చేస్తారో అర్థం కాలేదు, అర్థం కాలేదు.
ఎందుకు అది కూడా ఎరుపప్పులాగా ఉంటుంది, అది కూడా ఎరుపప్పులాగా ఉంటుంది.
అయ్యయ్యా. సో let's see me make over అయినాక ఎలా ఉంటామో.
యా, మే
ఇదిగోండి అషు సామాన్లు ఎప్పుడు చాలా ఫుల్ ఉంటాయి అనమాట, అసలు డౌట్ అక్కర్లేదు. ఇన్ని సామాన్లు ఉంటాయి, అన్ని రెడీ చేసి పెట్టుకుంటది. దీని క్రీములు అన్ని చాలా కొత్తగా ఉంటాయి తెలుసా. నేనైతే వచ్చి ఏంటి క్రీములు చెప్పవే అని అంటూ ఉంటా.
హిమ క్రీములు.
సో అది పరిస్థితి.
మా కాస్ట్యూమ్స్ కూడా రెడీ అయిపోయి, సో వేసుకొని రెడీ అవ్వడం ఒక్కటే తక్కువ.
సో ఇప్పుడే మేకప్ స్టార్ట్ అయింది. కాస్ట్యూమ్ అయితే చాలా లొడ లొడ లూజ్ లూజ్ ఉంది అనమాట, అర్థం కావట్లేదు. Let's see Nairobi లాంటి లుక్ వస్తుంది నాకు తెలిసి. హండ్రెడ్ పర్సెంట్ అయితే పర్ఫెక్ట్గా ఛాన్స్ లేదు, కానీ అట్లీస్ట్ will reach అని నేను అనుకుంటున్నాను. Okay, so yeah I told you no we're capturing అని చెప్పేసి అండ్ I'm playing Nairobi అని చెప్పేసి. I don't know why when I do vlogs automatic English వస్తుంది. మళ్ళీ నాకు ఏమైనా కంప్లీట్ ఇంగ్లీష్ వస్తుందంటే అంత సినిమా ఉండదు. అండ్ ఇప్పుడు వరకు అవినాష్తో నేను ఎప్పుడు వ్లాగ్ చేయలేదు, ఏం చేయలేదు, కానీ ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్లో కనిపిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ పెళ్ళయ్యాక ఇది ఎక్స్క్లూజివ్ కంటెంట్ అనమాట. ఇదిగోండి, what is he doing?
Hi Nairobi.
నైరోబియా Ariana,
నేను ఆల్రెడీ డెన్వర్ క్యారెక్టర్ ఉండిపోయాను.
he's playing Denver and Denver.
డెనివర్, Denver Denver అంటే ఏంటి తెలుసా మీనింగ్ నీకు?
తెలీదు, చెప్పు.
డెన్వర్ అనేది ఒక కంట్రీలో ఒక ప్లేస్ పేరు అది. ఈ మనీ హైస్ట్లో ఉన్న క్యారెక్టర్స్ అన్ని పేర్లు మ్యాక్సిమం ఒక కొన్ని కొన్ని ప్లేసెస్ నేమ్స్ అవి.
ఓకే, నువ్వెందుకు సడన్గా సటిల్ అయిపోయినావు? మొత్తం బాడీ లాంగ్వేజ్ మొత్తం బిగుసుకుపోయినావు.
కాస్ట్యూమ్ అలా ఉంది ఫిట్గా.
నువ్వు మొన్న అనుజతో ఒకటి ఫిల్టర్ పెట్టినావు చూడు, I love you అని చెప్పి చెప్తావు, చిన్నపిల్లల్లాగా అవుతుంది ఫేస్. ఎగ్జాక్ట్లీ అట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఈ కట్లో.
ఇలా అన్న కదా,
అనుజ అను మళ్ళీ.
నేను మా ఆవిడకి చెప్తున్నా.
అదే మళ్ళీ వీళ్ళంతా ఏదనుకుంటారు. అండ్ యాహ్!
ఏమనుకోరు కానీ
కాదు, మనం పెళ్ళికి ముందు ఎప్పుడు వ్లాగ్ చేయలేదు అవినాష్ నా ఛానెల్. నేను పెళ్లయినాక చేస్తున్నా చూడు ఎక్స్‌క్లూజివ్ కంటెంట్ ఈళ్ళకి.
పెళ్లికి ముందు వ్లాగ్ నేను చేశాను, బర్త్డేకి వ్లాగ్ చేశాను.
నీ దాంట్లో చేసినాం. నా దాంట్లో పెళ్లయినాక పోస్ట్ చేయడం.
ఆ, కాదు, నువ్వు ఏమన్నా ఇంతకు ముందు వ్లాగ్లో ఎప్పుడు అవినాష్తో వ్లాగ్ చేయలేదన్నావు?
సరే సర్లే.
You told no just no.
There also your guest కదా! Yeah! I for I am sorry I forgot yeah!
తెలే పెళ్ళి అయిపోయింది, అట్లా ఉంటుంది నాకు.
Yeah! ఎవరికి? <chuckles>